ఇంజనీరింగ్ కాలేజీలతో ప్రభుత్వం జరిపిన చర్చలు ఫలించాయి. ప్రజాభవన్లో Deputy CM Bhatti Vikramarka, మంత్రి శ్రీధర్ బాబు, విద్యాశాఖ అధికారులు ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యాలతో చర్చలు జరిపారు. మొత్తం 1207 కోట్ల రూపాయలు బాకీ పడింది సర్కారు. అందులో 700 కోట్లు ఇవ్వాలని ప్రభుత్వం ముందు ప్రతిపాదన పెట్టాయి యాజమాన్యాలు. ఇందులో వృత్తి విద్యా కాలేజీలకు 500 కోట్లు, డిగ్రీ పీజీ కాలేజీలకు 200 కోట్ల రూపాయలు చెల్లించాలని యాజమాన్యాలు కోరాయి. చివరికి 600 కోట్లు ఇచ్చేందుకు ప్రభుత్వం ఒప్పుకుంది. మరొక 600 కోట్ల రూపాయలను దీపావళికి ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. చర్చలు సఫలం కావడంతో బంద్ను విరమించుకున్నాయి కాలేజీ యాజమాన్యాలు. రేపటి నుంచి మళ్లీ కాలేజీలు ఓపెన్ కానున్నాయి. నిన్నటి నుంచి ఇంజనీరింగ్ కాలేజీల బంద్పై హైడ్రామా నెలకొంది. నిన్న కాలేజీల యాజమాన్యాలతో చర్చలు జరిపారు మంత్రులు. చర్చలు విఫలం కావడంతో ఇవాళ నుంచి కాలేజీలను బంద్ చేశాయి. దీంతో ఈ ఉదయం చర్చల మీద చర్చలు జరిగాయి. Deputy CM Bhatti Vikramarka, మరికొందరు మంత్రులు సీఎం రేవంత్ రెడ్డితో దఫా చర్చలు జరిపారు. ఫీజుల చెల్లింపు సమస్య పరిష్కారంతో పాటు అసలు ఫీజు రియంబర్స్మెంట్ పథకంలో మార్పులు చేసే అంశంలో చర్చలు జరిపారు. కాలేజీ అకౌంట్లో కాకుండా నేరుగా విద్యార్థి అకౌంట్లో డబ్బులు వేసే ఆలోచన చేస్తోంది సర్కార్. విద్యార్థి తండ్రి పేర్లతో జాయింట్ అకౌంట్ తీయించాలని సర్కారు భావిస్తోంది. ఆ అకౌంట్స్లోనే డబ్బులు జమ చేయాలనే ప్రతిపాదనను పరిశీలిస్తోంది. డబ్బులు నేరుగా విద్యార్థుల ఖాతాలోకి వెళ్తే ప్రభుత్వానికి కూడా బెనిఫిట్ అనే ఆలోచనలో ఉంది సర్కార్. సీఎంతో చర్చల తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం సానుకూలతకొచ్చింది. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కాలేజీల యాజమాన్యాలు సమ్మె విరమించాలని ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. గతంలో కేసీఆర్ ప్రభుత్వం చేయించిన విజిలెన్స్ దర్యాప్తు నివేదిక కూడా సీఎంతో మీటింగ్లో చర్చకొచ్చింది. మరోవైపు సీఎం రేవంత్ సూచనల ఆధారంగా సీఎస్ రామకృష్ణారావు సహా ఉన్నతాధికారులు సాయంత్రం కాలేజీల యాజమాన్యాలతో సమావేశమయ్యారు. టాస్క్ ఫోర్స్ నివేదికను యాజమాన్యాలు ముందు పెట్టి చర్చలు జరిపారు. కాలేజీలో లోపించిన నాణ్యతా ప్రమాణాలు, సరైన ప్రొఫెసర్లు, ఫ్యాకల్టీ లేకపోవడం లాంటి సమస్యలపై మాట్లాడారు. కాసేపటి తర్వాత Deputy CM Bhatti Vikramarka, మంత్రి శ్రీధర్ బాబు చర్చల్లో పాల్గొన్నారు. చివరికి మధ్య మార్గంగా ఇప్పుడు 600 కోట్లు, దీపావళికి 600 కోట్లు ఇచ్చే విధంగా ఒప్పందం కుదిరింది.
ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలకు సంబంధించినటువంటి సమస్యల్ని, ఆ కళాశాలలో చదువుకున్నటువంటి విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఆ సమస్యని సానుకూలంగా పరిష్కరించాలని, అది భారమైనప్పటికీ ఇబ్బంది అవుతున్నప్పటికీ కూడా సానుకూలంగా వారందరితో చర్చించి విద్యార్థి లోక భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వారి ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించినటువంటి ఆ ఏ అయితే టోకెన్లు ఉన్నాయో ఆ టోకెన్లకు సంబంధించినటువంటి వరకు దాదాపు 600 కోట్ల రూపాయల వరకు త్వరితగతిన ఆ నిధుల్ని విడుదల చేయాలని, ఆ తర్వాత భవిష్యత్తులో కూడా మిగతా అటువంటి పెండింగ్ ఉన్నటువంటి వాటిని కూడా ప్రతి నెల ఎంతో కొంత స్ట్రీమ్ లైన్ చేయాలన్నటువంటి ఆలోచనతోనే ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ సభ్యులు, సహచరులు, ముఖ్యమంత్రి గారు అందరూ కూడా ఆలోచన చేసి ఈ నిర్ణయం చేసి ఈరోజు యాజమాన్యాలకు సంబంధించినటువంటి సంఘాలతో అట్లాగే ఈరోజు సుదీర్ఘంగా నిన్న ఈరోజు చర్చించడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ నిర్ణయాల్ని, ఆలోచనలు వాళ్ళు కూడా స్వాగతిస్తూ వారు ఇచ్చినటువంటి పిలుపుని, సమ్మెకు సంబంధించినటువంటి పిలుపుని విరమించడానికి ముందుకు వచ్చినందుకు వారికి కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తాను. సరే, గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక దశాబ్ద కాలం ఈ ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించినటువంటి వ్యవస్థని చిన్నాభిన్నం చేసి కొన్ని సంవత్సరాలుగా వారికి చెల్లించాల్సినటువంటి ఫీజులను చెల్లించకుండా అక్యుములేట్ చేసి ఆ భారాన్ని మాకు వారసత్వంగా ఒప్పచెప్పిపోతే వారు విచ్ఛిన్నం చేసినటువంటి ఆర్థిక వ్యవస్థను కానీ వ్యవస్థలను కానీ బాగు చేసుకుంటూ ఒకదాన్ని ఒకటి పేర్చుకుంటూ ఆ సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తూ ముందుకు పోతున్నటువంటి విషయం కూడా మీకు తెలిసిందే. సరే, యాజమాన్యం, కళాశాల సంబంధించిన యజమానులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక ఆలోచన చేసింది. భవిష్యత్తులో కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించినటువంటి అంశానికి సంబంధించి కొన్ని ఒక రకమైనటువంటి ఆలోచనలు కళాశాల యజమానులు రాష్ట్ర ప్రభుత్వం పంచుకోవాలన్నటువంటి ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఒక కమిటీ వేస్తే బాగుంటుందని వారు కూడా సూచన చేశారు. దానిపైన లోతుగా అధ్యయనం చేసి రేషనలైజేషన్ చేయడానికి కావాల్సినటువంటి సలహాలు, సూచనలు వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. ఆ రేషనలైజేషన్ కోసం కమిటీని వెంటనే వేయాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారికి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. వారు కూడా వెంటనే దానికి 2-3 రోజుల్లో సంబంధిత అధికారులతో ఒక కమిటీని రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉన్నతాధికారులు, అట్లాగే కళాశాల యజమానుల నుంచి కూడా కొంత.
మా కష్టాలని వాళ్ళు అర్థం చేసుకొని పాత ప్రభుత్వం చేసినట్టు పాపాలు నెత్తిన పడ్డా కూడా అసలు ఎటువంటి కల్మషం లేకుండా మేము ఇంత స్ట్రైక్ చేసినా కూడా మా యందు దయించి మాకు 600 కోట్ల రూపాయలు ఈ రోజు రిలీజ్ చేయడం అనేది దసరా పండుగ ముందు మాకున్నటువంటి అధ్యాపకులకు, మీ ఇతరత్రా ఉన్నటువంటి స్టాఫ్ అందరికీ కూడా ఒక శుభసూచకము. సో మేమందరం కూడా ప్రభుత్వానికి కృతజ్ఞతలు ఉన్నాము. మేము ఈ రోజు నుంచి ఏదైతే సమ్మె ప్రకటించామో దాన్ని మేము విరమించుకుంటున్నాము. సో ఈ ప్రభుత్వానికి ఇన్ని రోజులు ఏదైతే మేము సహాయ సహకారాలు మేము మాకు కృతజ్ఞత ఉన్నామో అదే రకంగా కూడా ఇక ముందు కూడా ఉంటామని చెప్పేసి మీ ముఖంగా చెప్తున్నాం.
Thank you sir.